ఫ్రెండ్స్, ఈ వీడియోలో దాదాపు నలభై సంవత్సరాల నుండి ఎంతో సక్సెస్ఫుల్ గా నడుపుతున్న పెరుగమ్మే బిజినెస్ గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు సాయంత్రం పెరుగు కోసం కస్టమర్లు క్యూ లైన్లు కట్టి ఎంతసేపు అయినా లైన్ లో నిలబడే ప్లేస్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అడ్రస్ చూసుకున్నట్లయితే వరంగల్ సిటీలో ఉన్న కాశీబుగ్గ అనే ప్రాంతంలో ఈ పెరుగమ్మే బిజినెస్ అయితే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న అడ్డే రవీందర్ అనే అన్న ఈ బిజినెస్ ను దాదాపు నలభై సంవత్సరాల క్రితం అయితే ప్రారంభించినారట. యాభై కేజీలు కాదు, వంద కేజీలు కాదు, ప్రతిరోజు ఏకంగా రెండు వందల కేజీల పెరుగును అన్న వాళ్ళు అమ్ముతూ ఉంటారట. అంటే అర్థం చేసుకోవచ్చు మనం ఈ బిజినెస్ ఎంత సక్సెస్ఫుల్ గా నడుస్తుంది అనేది. ఇక ప్రతిరోజు దాదాపు రెండు వందల యాభై లీటర్ల పాలను సేకరించి వీరే సొంతంగా పెరుగును తయారు చేస్తారట. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి మొదలు పెడితే రాత్రి పది గంటల వరకు దాదాపుగా నాలుగు వందల మంది కస్టమర్లకు పెరుగును అందిస్తారట. గత నలభై సంవత్సరాల నుండి ఎంతో ఓపికతో కష్టపడుతూ అలాగే మంచి క్వాలిటీ ఉన్న పెరుగును కస్టమర్లకు అందించడం వల్లే ఈ బిజినెస్ ఇంత గొప్ప పేరును తెచ్చుకుందని అయితే అన్న వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.